జరగాలనే ఆలోచనతో చేసినటువంటి వ్యవస్థ దానికి కట్టుబడే ఉంటాయి. వచ్చే రోజుల్లో ఇందాక చెప్పినారు ఒక నెల అని కాదు, నెల కాకపోతే రెండు నెలలు ఏమంటారు సమయం కమిషనర్ గారికి. ఏదో మాకేదో అర్జెంటుగా ముప్పై రోజుల లోపల ఎవరినో ఖర్చు సాధించాలనే ఆలోచన లేదు. అరవై రోజులు టైం తీసుకోండి, అవసరమైతే ఇంకో నెల కూడా ఎక్స్టెండ్ చేద్దాం. వాళ్ళు మీరు రెగ్యులరైజ్ చేసుకోండి. ఆ స్వామి డబ్బులు కట్టి మున్సిపాలిటీ నాలుగు డబ్బులు వచ్చి మన ఊరికి పనులు జరగండి అయ్యా. కాలువలు తీసేదానికి డబ్బులు ఉండవు, రోడ్లు వేసేదానికి డబ్బులు ఉండవు, వీధి లైట్లు వేసేదానికి డబ్బులు ఉండవు, పారిశుద్ధ్య పనులకు డబ్బులు ఉండవు, డీజిల్ బంకులో డబ్బులు కట్టేదానికి డబ్బులు ఉండవు. రెవెన్యూ జనరేషన్ వస్తే ఊరి పరిస్థితి మారుతుంది, మున్సిపాలిటీ స్థాయి పెరుగుతుంది, మన జీవితాల్లో కూడా విలువలు పెరుగుతాయి, ప్రమాణాలు పెరుగుతాయి. ఇవన్నీ కూడా మన దగ్గరే ఉంది, మనం చేసుకోవాల్సినవి. కాబట్టి అందరికి అప్పీల్ చేస్తాను. ప్రత్యేకించి రాజకీయ ముసుగులో ఎవరైతే అధికారాన్ని అడ్డం పెట్టుకొని మేమేమైనా చేయగలిగినాము, చేస్తాము, చేయబోతాము, మేము ధర్నా చేస్తామంటే మీకు ప్రొటెక్షన్ ఇచ్చి ధర్నా చేపిస్తాం, మాకేం ఇబ్బంది లేదు. మీరు నాలుగు ధర్నాలు చేస్తారంటే మేము ఎక్కడ కూడా అడ్డుకోం, we welcome them, స్వాగతిస్తాం. వాళ్ళు ధర్నా ఎందుకు చేసినారో ప్రజలకు అర్థం కానివ్వండి, ప్రజలకు తెలియజెప్పాలి. వాళ్ళంతకు వాళ్ళే రోడ్డు ఎక్కేసి నేను ఇదేని చెప్పుకునే ప్రయత్నం చేస్తే మేము ప్రొటెక్షన్ ఇచ్చి అవకాశం కల్పిస్తాం. ఈ ప్రభుత్వం అయితే గత ప్రభుత్వం మాదిరిగా గొంతు నొక్కేసేటువంటి కార్యక్రమం చేయలా, చేయం కూడా. మొన్నటికి మొన్న నాకు చెప్తాను నేను, ఎవరు వైసీపీ వాళ్ళు కరెంటు దాని మీద అయితే నేను చెప్పా, నాకు కూడా సలహా ఇచ్చే కేసులు అవసరం లేదబ్బా, వాళ్ళు నమ్మరు ప్రజలు. కరెంటు బిల్లులు పెంచిందే జగన్మోహన్ రెడ్డి. ఈరోజు కరెంటు కష్టాలు ఏమైనా కరే కరోనా టైంలో సమయంలో తెలియకుండా పెంచినా అంటే జగన్మోహన్ రెడ్డి. ప్రజలు ఇంకా మర్చిపోలే, అందుకే పదకొండు సీట్లు ఇచ్చింది. వాళ్ళ గొంతు నొక్కే ప్రయత్నం చేయొద్దు, దొంగే దొంగ అని అరుస్తానట్టు ప్రజలకు కనపడినప్పుడు వాళ్ళు అసహించుకునే పరిస్థితి ఉంటుంది కాబట్టి వాళ్ళకి అవకాశం ఇచ్చేసేయండి అని కూడా చెప్తున్నాం. మేము ఎక్కడ అడ్డుకోవడం లేదు. ప్రజాస్వామ్యంలో మాకు చాలా నమ్మకం ఉంది. ప్రజాస్వామ్యబద్ధంగా మీరు చేయగలిగిన ధర్నాలు చేసినట్టు చేసుకోండి, మాకు we don't have any objection for that. Protection కూడా ఇస్తాం, ఇబ్బంది లేకుండా పోలీస్ ప్రొటెక్షన్ ఖచ్చితంగా ఇస్తాం. రోడ్డు ఎక్కి మీకు ఏం అన్యాయం జరిగిందో గొంతెత్తి మాట్లాడండి, దానికి అధికారుల నుంచి అధికార పక్షం నుంచి కూడా సమాధానం వస్తుంది. ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత అధికారుల మీద మా మీద ఉంది, ఖచ్చితంగా దాన్ని అమలు చేస్తాము. ప్రజాస్వామ్యంలో ధర్నాలు చేసే హక్కు మీకుంది, మీరు చేయడానికి you are entitled for that democratically. మేము దానికైతే అగెనెస్ట్ కాదు. కానీ అంతే స్థాయిలో ప్రభుత్వాలకి సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా మీరు కూడా ప్రత్యేకించి చెప్తాన్న, రోడ్ల మీద ఇల్లు కట్టి బెదిరించుకొని బతికిన వాళ్ళకందరికీ చెప్తాను, కమిషనర్ గారు ఏదైనా ఒత్తిడో లేదంటే ఇంకొకరు ఆర్డీఓ గారు ఒత్తిడికుంటే మేము ఒత్తిడికి లోను కాము, వాళ్ళతో ఉద్యోగం చేయిస్తాం.
అది నువ్వు కక్ష సాధింపు అనుకున్నా పర్వాలేదు, ఇంకోటి అనుకున్నా పర్వాలేదు. మాకు కూడా ఆరు నెలల పరిపాలనలో మాకు ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ వచ్చింది. ప్రజలు సంతోషంగా ఉన్నారు, ప్రజలు అప్రిషియేట్ చేస్తున్నారు, గుడ్ గవర్నెన్స్ కావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అనునిత్యము ఇటువంటి దొంగ పనులను ప్రోత్సహించే మూడ్లో ప్రజలు లేరు, అసహించుకుంటున్నారు. నిరంతరము డబ్బు లాభాపేక్ష పెట్టుకొని అవినీతిని ప్రోత్సహించేటువంటి నాయకుల్ని ప్రజలు ఆదరించేటువంటి పరిస్థితులు లేరు. మాకు స్పష్టమైనటువంటి సందేశాలు వాళ్ళే ఇస్తా ఉన్నారు. సౌకర్యాలు కల్పించడం కోసమే కానీ మా స్వలాభాపేక్ష ఏమీ లేదు, మా ధనార్జన ధ్యేయం ఏమీ లేదు మాకు. కాబట్టి సహృదయంతో అర్థం చేసుకోమంటున్నాను. మీకు పరిష్కారం చూపిస్తాను, ఇప్పటికీ వెసులుబాటు ఇస్తాను. నేను గతంలో కూడా వెసులుబాటు ఇచ్చినా మీరు వాడుకోలేదు, మీరు డబ్బులు కట్టుకోలేదు. రూరల్ ఏరియాలో అయితే, సబర్బన్ ఏరియాలో ఏదైతే ఉందో ఆ ఏరియాలో కూడా సంబంధిత గ్రామ పంచాయతీకి పోయేసి పంచాయతీ సెక్రటరీతో ఒక ఎండార్స్మెంట్ తీసుకొని తహసీల్దార్ ఆఫీసుకు పోయేసి మీరు కట్టాల్సినటువంటి రెగ్యులరైజేషన్ ఛార్జెస్ కట్టండి. కట్టేసి ఆ రసీదు తీసుకొని సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఇవ్వండి. ఇంత పారదర్శకంగా మీకోసం ఇది ఆలోచన చేస్తాను. మాకల్లా కావాల్సింది ఏదైతే ప్రభుత్వానికి రావాల్సిన డబ్బులు ఖచ్చితంగా రావాలా, ప్రజలకు రా ఏర్పాటు చేయాల్సినటువంటి కనీస అవసరాలు, మౌలిక సదుపాయాలు మేము ఏర్పాటు చేయాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. ఎక్కడ కూడా ఒకరిని ఇబ్బంది పెట్టాలని ఆలోచన చేస్తున్నటువంటి కార్యక్రమం కాదు. ఊరు బా బాగుపడాలా, ఊర్లో జీవన ప్రమాణాలు మెరుగుపడాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమం కాబట్టి సహృదయంతో అర్థం చేసుకుంటారని చెప్పేసి మా కూటమిలో ఉన్నటువంటి పార్టీ సభ్యులకు కూడా మేము వ్యక్తిగతంగా కూడా మాట్లాడదలుచుకున్నాం. మా స్టాండ్ క్లియర్గా చెప్పదలుచుకున్నా. కొంచెం పెయిన్ఫుల్ కూడా ఉండొచ్చు, నన్ను కూడా అనొచ్చు, దగ్గర ఉండేవాడిని ఎన్నో కక్ష సాధింపుతో చేస్తున్నారని. నేను ఆ బ్లేమ్ కూడా తీసుకుంటున్నా, తీసుకునే వెరవలా. ఎందుకు వెరవలేదంటే నేను అటువంటి ఆలోచన పోయినానంటే ఇది అమలు చేయలేము. సమ్మన్ యాక్షన్ బిల్ ఎవరో పిల్లిమెళ్ళలో గంట కట్టాల, ఆ పిల్లిమెళ్ళలో గంట కట్టినప్పుడు మనకు కొంచెం ఇబ్బంది, కానీ మేము ఆ ఇబ్బందికి వెరవము, ఇబ్బంది పడము, ఖచ్చితంగా అమలు చేస్తున్నాము. కాకపోతే ప్రజలు కూడా సహృదయంతో అర్థం చేసుకొని మనందరి జీవితాల కోసం ఆలోచన చేసి తీసుకుంటున్నటువంటి నిర్ణయము. ఎవడైనా రాజకీయ ఆపేక్షతో చెప్పేటువంటి మాటలకు కూడా మేము వెరిసేటువంటి పరిస్థితులు లేము. ఏదో బజార్లో కూర్చొని అట్లా చేసేసి ఇట్లా చేసేసి భూములు రియల్ ఎస్టేట్ పడిపోయారు. రియల్ ఎస్టేట్ అనేది రియల్ ఎస్టేట్ నిజంగా ఉండే వాల్యూ ఖచ్చితంగా వస్తుంది. భూములకి ఏ రేటు పలకాలో ఆ రేటే పలుకుతుంది. లేని రేటు మీరు పలికించాలంటే ఇంకా పలకదు, ఎందుకంటే మీ తీగలు తెగిపోయినాయి. ఇంకా మీరు టింగ్ టింగ్ అనాలంటే టింగ్ టింగ్ మోగదు. కాబట్టి ప్రజలు మోగిస్తారు ఇప్పటి నుంచి టింగ్ టింగ్. ఎంత రేటు మోగించాలో వాళ్ళే మోగిస్తారు, కాబట్టి మీరు మోగించలేరు. కాబట్టి మీరు అర్థం చేసుకొని మీ నోళ్ళకు కూడా మూతపడతాయి వచ్చే రోజుల్లో. వాస్తవ ధరలు ఏవైతే ఉన్నాయో ఆ ధరలే పలుకుతాయి. భూమి ధరలు కూడా మధ్యతరగతి వాళ్ళకు కూడా భూములు అందుబాటులోకి వస్తాయి. మధ్యతరగతి వాళ్ళు కూడా ఇల్లు కట్టుకోవాలా, మధ్యతరగతి వాళ్ళు కూడా హౌస్ సైట్ కొనాలా, దిగువ మధ్య తరగతి వాళ్ళు కూడా హౌస్ సైట్ మీద రెండు రూపాయలు డబ్బులు పెట్టినోడు సురక్షితంగా వాని డబ్బులు వాడు కాపాడుకోవాలా. పాచి పని చేసుకునే వాళ్ళు, అంట్లు తోముకునే వాళ్ళు రెండు రూపాయలు దాచిపెట్టుకొని ఏదో కాలనీలు పట్టాలు తీసుకొని పాపం వాళ్ళకి తెలియక పట్టాలు కొనడము తప్పే, అమ్మడము తప్పే. అది ఉచితంగా ప్రభుత్వాలు ఇచ్చేది. దానికి ఏదైనా డబ్బులు ఇచ్చిన వాళ్ళకి కూడా చెప్తాను నేను, ఇప్పటికైనా కరెక్ట్ చేసుకోండి. మీరు ఎవరికి భయపడాల్సిన పని లేదు. మా దగ్గర కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి, వాటిని కూడా ప్రాసెస్ చేస్తాను. వచ్చే రోజుల్లో కఠినంగా వ్యవహరిస్తాను.